హాయ్ హలో అండి, welcome back to Vijayawada auction properties. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్లో బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. అప్పుడు మీకు ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉంటారు. ఈరోజు మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ సిటీ రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్లో వికాస్ స్కూల్ దగ్గరలో బ్యాంక్ ఆక్షన్లో కేవలం 17 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ అనేది 2 BHK east facing flat అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. అపార్ట్మెంట్ ముందు రోడ్డు వచ్చేసి 22 ఫీట్ రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్కి కూడా చాలా బాగుంటుంది. ఫ్లాట్ చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ ఉండడం వల్ల వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇంటీరియర్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు, పిఓపి సీలింగు, కలర్ఫుల్ పెయింటింగ్స్తో నీట్గా ఉంటుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారికి బాగా సెట్ అవుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తారు. అలాగే లైవ్ విజిట్ కూడా చేయిస్తారు. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలండి, ఆర్పీ ప్రైస్ అనేది ఫిక్స్ కాదు. 17 లక్షల నుంచి సుమారుగా 18, 20 అలా పెరుగుతూ ఉంటుంది. సో ఇది మీరు గమనించాలి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని బట్టి ఇది ఆధారపడి ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇది వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.